Hello hi friends, welcome to my channel. Harare వేదికగా zimbabweతో జరిగిన మూడో టీ ట్వంటీలో మూడు పరుగుల తేడాతో భారత్ ఘన విజయం సాధించింది. దీంతో ఐదు మ్యాచ్లు టీ ట్వంటీ సిరీస్లో ఒకటి పాయింట్ రెండు అత్యధికంలో టీమిండియా దూసుకెళ్తుంది. ఈ మ్యాచ్ తొలుత బ్యాటింగ్ చేసిన భారత్ నిర్ణీత ఇరవై ఓవర్లో నాలుగు వికెట్లు నష్టానికి నూట ఎనభై రెండు పరుగులు చేసింది. భారత బ్యాటర్లతో కెప్టెన్ శుభ్మన్ గిల్ అరవై ఆరు టాప్ స్కోర్గా నిలవగా రుతురాజ్ గైక్వాడ్ నలభై తొమ్మిది పరుగులతో రాణించాడు. zimbabwe బౌలర్లో ముజార్బానీ, రజా తలా రెండు వికెట్లు తీశారు. అనంతరం నూట ఎనభై మూడు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన zimbabwe నిర్ణీత ఇరవై ఓవర్లో ఆరు వికెట్లు కోల్పోయి నూట యాభై తొమ్మిది పరుగులకే పరిమితమైంది. zimbabwe బ్యాటర్లో మైర్స్ అరవై ఐదు పరుగులతో టాప్ స్కోరుగా నిలవగా పదాబ్డే ముప్పై ఏడు ఆఖరిలో మెరుపులు మెరిపించినప్పటికీ జట్టు మాత్రం గెలవలేకపోయింది. భారత బౌలర్లలో వాషింగ్టన్ సుందర్ మూడు వికెట్లు పడగొట్టగా ఆవేష్ ఖాన్ రెండు, హద్మత్ ఒక వికెట్ సాధించారు. ఈ మ్యాచ్లో విజయం సాధించిన టీమిండియా ఓ అరుదైన రికార్డు తన ఖాతాలో వేసుకుంది. నూట యాభై విజయాలు నమోదు చేసిన తొలి జట్టుగా టీమిండియా చరిత్రకెక్కింది. టీమిండియా ఇప్పటి వరకు రెండు వందల ముప్పై మ్యాచ్లు ఆడి నూట యాభై విజయాలు సాధించింది. కాగా టీమిండియాలో అత్యధిక విజయాలు సాధించిన జాబితాలో భారత్ నూట యాభైయో అగ్రస్థానంలో కొనసాగుతుంది. పాకిస్తాన్ నూట నలభై రెండు, న్యూజిలాండ్ నూట పదకొండు మూడో స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching my lovely friends. Bye.